Hi hello welcome to my channel Devansi vlogs. ఇక్కడ మధ్యాహ్నం వంట అనేది స్టార్ట్ చేస్తున్నాను. వ్లాగ్ కూడా మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు గోంగూర పప్పు చేస్తున్నాను. ఇలా పప్పు అయితే నేను ఏ పప్పు అయినా సరే ఇలా పప్పు గుత్తితోనే ఎనుపుకుంటాను అనమాట. ఇంకా పప్పు చేసేసి అన్నీ చేసేసి ఇంకా మినపప్పు కూడా నానబెట్టేసుకున్నాను, రేపు ఇడ్లీ చేద్దాము అనేసి. పప్పు రవ్వ రెండు సపరేట్గా నానబెట్టేసుకొని ఇలా మధ్యాహ్నం టైంలోనే పప్పు కడిగి పెట్టేసుకుంటాను అనమాట. టైం సేవ్ అవుతుంది. ఈవినింగ్ అంటే మళ్ళీ పిల్లలు వస్తారు కదా, కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనేసి ఇంకా మధ్యాహ్నమే ఇలా కడిగేసుకొని పెట్టేసుకుంటాను. ఇంకా అన్నము గోంగూర పప్పు ఒకటి చేశాను అంతే. ఇంకా ఇంట్లో కొంచెం ఉల్లిగడ్డ కారం ఉంది, మామిడికాయ పచ్చడి ఉంది, పెరుగు ఉంది అనమాట. ఇంకా మార్నింగ్ బజ్జీ చేశాను కదా అనేసి ఇంకా వడియాలు అలాంటివి ఏమి వేయించలేదన్నమాట. చేయాలనుకున్నాను రండి, మార్నింగే బజ్జీ కదా ఆయిల్ అనేసి, మళ్ళీ ఇప్పుడు ఆయిల్ ఎందుకు అని ఇంకా సింపుల్గానే చేశాను అనమాట. ఈరోజు గోంగూర పప్పు బాగుంది. ఇంకా అది ఊరు నుంచి తెచ్చుకున్నాను కాబట్టి ఇక్కడదైతే నాకు టౌన్లో అసలు తినాలనిపించదు అనమాట. కొంచెం డౌట్ కూడా ఉంటుంది ఎక్కడ తెస్తారో ఏమో అనేసి. అసలు పప్పు కూడా టేస్ట్ ఉండదు, పప్పు జోమ్ జోమ్ వస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ తెచ్చుకోవడమే మానేశాను. ఇంకెప్పుడో తప్పదన్నప్పుడు తెచ్చుకుంటాను కానీ ఇంకా ఊరు నుంచి తెచ్చుకున్నాను కాబట్టి ఈసారి ఇందులోనే కొంచెం ఇంట్లో మెంతాకు ఉండే కొత్తిమీర కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం జీలకర్ర ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇవన్నీ వేసి పప్పు మంచిగా చేశాను అనమాట. ఇంకా అన్నం అయింది, అన్నీ అయిపోయాయి అనమాట. ఇంక ఈ పప్పు కడిగేసి కొంచెం సామాన్లు ఉన్నాయి అవి కడిగి, ఇదిగోండి ఇవే, ఇంకెక్కువ ఏం లేవు, కొన్నే ఉన్నాయి సామాన్లు. కిచెన్ ఇంకా కౌంటర్ టాప్ ఇవన్నీ నీట్గా తుడిచేసుకోవాలి. ఇక్కడైతే సాయంత్రం అయిందనమాట. నెక్స్ట్ డే శుక్రవారము. ఈరోజు పూజకు సంబంధించినవన్నీ పనులు చేసేసుకుందాము, శుక్రవారం పెట్టుకోకూడదు కదా కొన్ని అనేసి. ఇంకా సాయంత్రం ఇల్లంతా కసులు కొట్టేస్తున్నాను. కొట్టేటప్పుడే సోఫా మీద ఉన్న క్లాత్ బెడ్ పైన ఇవన్నీ తీసేసాను అనమాట. ఇంకా మార్చేద్దాంలే వారం అయింది అనేసి తీసి వాషింగ్ మిషన్లో వేసేసి ఇవన్నీ ఒకసారి దులిపేసాను అనమాట. దులిపి ఇంట్లో కస్సు అయితే కొట్టేస్తూ ఉన్నాను. ఇంకా సామాన్లు ఉన్నాయి కడిగేవన్నమాట. ఇడ్లీకి పట్టేసుకోవాలి. కొంచెం అన్నం అయితే వండేస్తాను నైట్కి. ఈరోజు పప్పు ఉంది అనమాట. ఇంకా రొట్టె చేసే ఓపిక లేదు, ఓపిక లేదని కాదు కానీ ఇంకా ఏమో ఇంకా పిల్లలు కూడా సరిగా తినరు, రొట్టె చేస్తే ఇంకెందుకులే అన్నట్టు ఇంకా అన్నమే పెట్టేశాను. ఇక్కడ పెద్దోడికి అనమాట. ఇవి మీకు ఇది కనిపిస్తుంది కదా, ఇది బాడీ ఏమంటారు మాయిశ్చరైజర్ క్రీమ్ అనమాట. All skin all types of skin వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి డాక్టర్ రాపించుకొచ్చాడు. ఇది ఫేస్కు రాసుకోవాలన్నమాట. ఇది ఏమంటారు ఫేస్ మీద వాడికి పెద్దోడికి మచ్చలాగా వచ్చిందనమాట, తెల్లగా పొడలాగా. దానికోసం మనం వెళ్తే ఇది రాపించుకొచ్చారు. ఇది అన్ని రకాలుగా మీకు నాకు చెప్పడం రావట్లేదు కానీ ఇంకొకసారి ఎప్పుడైనా షేర్ చేస్తాను. ఇది ఆల్ స్కిన్ టైప్స్ వాళ్ళకి యూజ్ అవుతుందన్నమాట. ఒకవేళ కావాలంటే ఇది బయట షాప్లోనే తెచ్చుకోండి, యూజ్ అవుతుందని చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చూపించే ఇయరింగ్స్ వచ్చేసి మా పాప దండవి అనమాట. తను తీసేసి ఆడుకుంది. ఇంకా అన్నీ ఇంకా అవసరం అనవసరమైనవన్నీ తీసి పడేసి ఇల్లంతా ఊడుస్తున్నాను అనమాట. కొత్త చీపురు కొన్నాను. ఇంట్లో కస్సు కంటే దాని దుమ్ము ఎక్కువ ఉందన్నమాట. ఇదిగోండి ఇంక ఇల్లంతా ఊడ్చి ఇప్పుడు మంచిగా ఇల్లంతా నీళ్ళు చల్లేసి బాగా మాపింగ్ అయితే పెట్టుకొచ్చేస్తాను, నీట్గా తుడిచేస్తాను అనమాట. ఇంకా ఉదయం శుక్రవారం కదా పూజ చేసుకోవాలి.
ఇంకా దేవుడి ఫొటోస్, దేవుడి సామాగ్రి అన్నీ క్లీన్ చేసేసుకుందామని ఈ పనులన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఉదయాన్నే అన్ని పనులు అంటే కావు, లేట్ అవుతుంది. అదే కాక కొన్ని పనులు శుక్రవారం చేయకూడదు కాబట్టి ఇంకా ఈరోజే చేసుకుంటున్నాను. సాయంత్రం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఏ టైం అవుతుందో చూడాలి. ఇంక ఇల్లంతా ఇప్పుడు ఊడ్చేస్తున్నాను. ఊడ్చిన తర్వాత ఇల్లు ఇంకా బయట గడప కూడా కడగాలన్నమాట. బయట కూడా స్టెప్స్ అవంతా నీట్గా కసు కొట్టేస్తాను. ఇంకా స్టెప్స్ పైన అయితే రోజు కొట్టను, కానీ ఇంటి ముందు మాత్రం రోజు తుడు కసులు కొట్టేసి కింది వరకు అయితే తుడుస్తాను. బయట స్టెప్స్ కూడా రోజు ఏం కసులు కొట్టను అనమాట. ఇంకా వారానికి ఒక రెండు మూడు సార్లు మాత్రమే కసులు కొట్టేస్తాను అంతే. ఇంక ఈరోజు సాయంత్రమే కొట్టేసి పెట్టేసుకున్నాను అనుకోండి, ఉదయం ఈజీ అవుతుందన్నమాట. గడప కడిగేసుకోవాలి, బయట మెట్లు ఊడ్చాలి, ఇంట్లో బండలు తుడిచేసి ఇంకా నేను కూడా స్నానం చేసేసి మళ్ళీ వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయన్నమాట, అవి కూడా వేసేసాను. ఇంకా స్నానం చేసిన తర్వాత దేవుని సామాగ్రి అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఉదయం కొంచెం త్వరగా లేస్తే కొంచెం త్వరగా అయిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడు చేసి పెట్టుకుంటేనే ఉదయాన్నే కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు. అదే కాక పిల్లలు మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కదా, కొంచెం వాళ్ళకి టిఫిన్ అవి చేయాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. దానికోసం అన్నీ ఇప్పుడు ప్రీ ప్లాన్గా చేసి పెట్టేసుకుందామని పని అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ సామాన్లు అన్నీ కడిగేసాను అనమాట. ఇంట్లో స్నాక్స్ డబ్బాలు కూడా కడిగేసాను. స్నాక్స్ అన్నీ అయిపోయాయి అనమాట. ఇంకా డబ్బాలు కూడా కడిగేసాను ఒకటేసారి పనిలో పని, మళ్ళీ ఎప్పుడు పెండింగ్ పెట్టుకోవడం ఎందుకు అనేసి. ఇంకా పాలు అయితే వేడి పెట్టేశాను అనమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు. ఇంకా వాళ్ళు బెడ్రూమ్లో కూర్చొని రాసుకోపోండి మీరు, నేను కింద బండలు తుడిచాలని చెప్పేస్తే బెడ్రూమ్లోకి వెళ్ళిపోయారనమాట పిల్లలు. ఇంకా వాళ్ళకి పాలు పోసిచ్చేసి ఇల్లంతా నీళ్లు చల్లేసి బండలు తుడిచాలన్నమాట. ఇంకా బాబుగాడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా పూజకు కావాల్సినవి తెప్పించుకున్నాను. ఆకులు, రెండు టెంకాయలు, ఇంకా ఉప్పు ప్యాకెట్ ఒకటి తెప్పించుకున్నాను అనమాట. పువ్వులు ఒకటి మా ఆయనకు చెప్పాను తీసుకోరమ్మని, ఇంకంతే. ఇంకా నిమ్మకాయలు కూడా కావాలి కదనేసి నిమ్మకాయలు తెప్పించుకున్నాను. ఇవన్నీ బాబుతో తెప్పించుకున్నాను. నేను పని చేసుకుంటుంటే బాబుకి ఇలా ఒక చిట్టిలో రాసిస్తాను, డబ్బులు ఇచ్చి ఇలా బుట్ట ఇచ్చాను అనుకోండి, వాళ్ళే తీసుకొచ్చేస్తారనమాట. నేను కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, పిల్లలే తీసుకొచ్చేస్తారు, నాకు ఏ ఇబ్బంది లేదనమాట. షాప్ కూడా మా కింద దగ్గరలోనే ఉంటుంది కాబట్టి భయం ఏమి ఉండదు. ఇంకా అన్నీ ఇక్కడ సర్దేసుకుంటా ఉన్నాను అనమాట. నిమ్మకాయలు ఆకులు ఒక కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామని కవర్ కూడా ఇక్కడ టీపై పక్కన పెట్టున్నాను. నిన్న ఎందుకో దేనికో వచ్చిందనమాట, పడేయకుండా అలానే పెట్టేసుకున్నాను. ఇలా యూజ్ అవుతుంది దేనికో ఒకదానికి అనేసి ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇప్పుడు ఇల్లంతా నీళ్ళు అయితే చల్లేసాను అనమాట. ఇంకా బండలు తుడుద్దాము అనేసి కింద పువ్వులు వచ్చాయి, థర్టీ రూపీస్ ఇచ్చాను అనమాట. జాజి పూలు తీసుకురాబంటే రావు అని చెప్పారంట. నేను బండలు తుడుచుకుంటున్నాను. బాబుగాడికి డబ్బులు ఇచ్చి ఎంతవి ఏ పూలు అని చెప్తే తీసుకొస్తాడు, థర్టీ రూపీస్కి రావు అన్నారు అనేసి ఇంకా మా ఆయనకి చెప్పాను అనమాట. డ్యూటీ నుంచి వస్తూ వస్తూ పువ్వులు తీసుకోరా అని చెప్పేసాను. ఇంక ఇదిగోండి కిచెన్ కూడా ఇప్పుడే కడిగేస్తున్నాను అనమాట. ఇంకా నైట్ మళ్ళీ లేట్ అవుతుందేమో అనేసి టైల్స్ మాత్రం కడిగేస్తున్నాను. వారానికి ఒక రెండు మూడు సార్లు కడుగుతాను అనమాట.
ప్రతిసారి ఏం కడిగినప్పుడు వీడియో ఏం తీయను, కానీ తుడిచడం మాత్రం వంట చేసిన ప్రతిసారి ఇదంతా తుడుచుకుంటుంటాను. ఆ జిడ్డు ఆవిరి అనేది పడుతుంది కదా అనేసి. ఇంక ఇదంతా బాగా స్క్రబ్బర్ తీసుకొని రుద్దేసి వాటర్ చల్లేసి ఇంకో బట్ట తీసేసుకొని తుడిచేస్తాను అనమాట. స్టవ్ మాత్రం కడగలేదు, స్టవ్ నైట్ పడుకునేటప్పుడు కడుగుదాంలే అనేసి. మళ్ళీ ఇప్పుడు అన్నం వండాలి కదా, మళ్ళీ స్టవ్ అనేది వాడతాను ఎందుకులే అని నైట్ పడుకునేటప్పుడు ఇంకా స్టవ్ కడిగి పెట్టి తుడిచిపెట్టి పడుకుంటాను అనమాట. ఉదయం లేస్తే కొంచెం పని ఈజీ అవుతుంది అనేసి. ఇంక ఇదిగోండి ఇలా అంతా కడిగేసి ఇంకా బండలన్నీ తుడిచాలి. నీళ్ళంతా బాగా చల్లేసాను అనమాట. ఇంటి నిండా మొత్తం నీళ్ళు చల్లి మా ఈ బండలు తుడిచడానికి నాకు ఒక అరగంట టైం పడుతుంది. ఇంకా మార్నింగ్ లేసి ఒక సింపుల్గా తడి బట్ట పెట్టేస్తే త్వరగా అయిపోతుంది అనమాట అనేసి నీళ్ళంతా చల్లాను చూడండి. మీకు సరిగా కనపడట్లేదు కానీ ఈ ఫ్లోర్ మీద. ఇదిగోండి వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను. ఇంకా బట్టలు ఆరేయాలి, బండలు తుడచాలి, స్నానం చేయాలి, అన్నం వండాలి, ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇలా ఉంటుంది మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు. ఇదిగోండి బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను అన్నాను కదా, అవి కూడా ఆరేసుకున్నాను. ఇల్లంతా తుడిచిన తర్వాత చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంకా బయట గడప కూడా కడిగేసాను అనమాట. ఉదయం ఇంకా నాలుగు గంటలు లేస్తే గడప కడిగేసి బండలు తుడిచిన తర్వాత స్నానం చేసి ఉదయం ఇంకా గడప అయితే పూజించుకుంటాను. ఇప్పుడే పూజించడం ఎందుకు, రేపు శుక్రవారం కదా, ఇంకా రేపే చేద్దాం అన్నట్టు ఏం చేయలేదన్నమాట. ఓన్లీ కడిగి పెట్టేశాను అంతే. ఇంకా ఇంక ఇల్లంతా తుడిచిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉందో. పిల్లలైతే ఇంకా బెడ్రూమ్లో కూర్చొని రాసుకుంటున్నారనమాట. వాళ్ళు రాలేదు, ఇంకా నేను కూడా వాళ్ళని డిస్టర్బ్ చేయలేదు. నా పనులు నేను చేసుకుంటా ఉన్నాను. ఇంకా అన్నం అయితే వండేసాను. ఇక్కడ దేవుడి ఫొటోస్ క్లీన్ చేసుకుందామంటే దీపాలు మార్నింగ్ పూజ చేశాను అనమాట, వెలుగుతున్నాయి. కొండెక్కిన తర్వాత క్లీన్ చేసుకుందాం అనేసి నేను ఇంకా దీపాలు ఇంకా ఏం వెళ్ళలేదన్నమాట పూజ దగ్గరికి. ఇక్కడ హాల్లో మాకి మట్టి బొమ్మలు ఉంటాయన్నమాట, లక్ష్మీదేవి ఏనుగు విగ్రహాలు వచ్చేసి. ఇంకా అవి క్లీన్ చేసుకున్నాను. బీరువా కూడా క్లీన్ చేసుకొని ఇంకా గంధము కుంకుమతో బొట్లు పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇదిగోండి అన్నం అయితే వండేసాను. ఇంకా ఇడ్లీ కోసం నానబెట్టాను కదా, పప్పు అయితే మధ్యాహ్నమే కడిగి పెట్టేశాను అనమాట. మినపప్పు వచ్చేసి ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా మధ్యాహ్నం గోంగూర పప్పు చేశాను అన్నాను కదా, ఇదిగోండి ఉంది అనమాట, సరిపోతుంది ఈ పూటకి. ఇంకా అన్నం వండేసాను. పిల్లలు రాసుకునేది అయిపోతే పిల్లలకు ఫుడ్ పెట్టేసేయాలి. ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత మళ్ళీ సామాన్లు కడిగేసి కిచెన్ మొత్తం నీట్గా సర్దేసుకొని పడుకోవాలన్నమాట. ఇంకా నైట్ పడుకునే లోపు అన్ని పనులు చేసి పెట్టేసి పడుకుంటాను. ఇంక ఇదిగోండి పప్పు అయితే మిక్సీ పట్టేసుకోవాలి. రవ్వ కూడా ఒక రెండు సార్లు కడుగుతాను అనమాట. బాగా పిసికినట్టు పిసికి ఇలా కడిగేసి తర్వాత ఇంకా నీళ్ళు మొత్తం వంపేసి మిక్సీ పట్టేసుకున్న ఇంకా మినపప్పు ఉంటుంది కదా, అది కలిపేసి నైట్ అంతా బయట పెట్టేస్తాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అంతా పిండి బాగా పులుస్తుంది. ఇంకా తర్వాత వచ్చేసి పిల్లలకు ఫుడ్ పెట్టి.